ఏం తమ్ముళ్ళు, యాభై సంవత్సరాల బీసీలకి వృద్ధాప్య పింఛన్ ఇచ్చే బాధ్యత నాది. ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి నా బీసీల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. ఐదేళ్లలో స్వయం ఉపాధికి పదివేల కోట్లు పెడతాం, ఆదరణకు ఐదు వేల కోట్లు పెడతాం. ప్రతి ఒక్క బీసీకి న్యాయం చేస్తా, చేతి వృత్తులు కాపాడుతా, ఆర్థికంగా పైకి తీసుకొస్తా, సామాజిక న్యాయం చేస్తాను. ఈరోజు సామాజిక న్యాయానికి మారు పేరు తెలుగుదేశం. ఈ కర్నూలు జిల్లాలో పక్క పార్లమెంట్ కర్నూలు నేను ఇచ్చింది కురబ కులస్తుడికి ఎంపీ ఇచ్చా, కూటమి ఇద్దరు ఎమ్మెల్యేలకు బోయలకు ఇచ్చాం, ఒక ఈడిగ కులస్తుడికి ఇచ్చాం, ఒక లింగాయత్కి ఇచ్చాం. ఎక్కువ జనాభా ఇక్కడ ఉంది కాబట్టి ఎంఆర్పిఎస్ ఇక్కడే ఉన్నారు. మాదిగలకు రెండు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. నాది సామాజిక న్యాయం, జగన్మోహన్ రెడ్డి సామాజిక ద్రోహం అవునా కాదా అని అడుగుతున్నా. ఇక్కడ రెడ్డి కులస్తుల్లో శబరికిచ్చాం. పెద్ద కుటుంబం, కోట్ల కుటుంబం సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. అన్ని కులాల వ్యక్తులకు న్యాయం చేసే బాధ్యత మాది. మొన్నటి వరకు సుబ్బారెడ్డి ఇక్కడ ధర్మ ధర్మవరం సుబ్బారెడ్డి బాగా పనిచేశాడు. కొన్ని కారణాలతో సుబ్బారెడ్డిని ఒప్పించి ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డికి ఇచ్చాం. కానీ సుబ్బారెడ్డికి న్యాయం చేసే బాధ్యత నాది. సుబ్బారెడ్డి అభిమానులు సూర్యప్రకాష్ రెడ్డికి ఓటేయాలి. వేస్తారా లేదా? వేస్తామని గట్టిగా చెప్పండి. సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు సుబ్బారెడ్డి గెలుపు. అప్పుడే సుబ్బారెడ్డిని కూడా నేను ఒకటి హామీ ఇస్తున్నా, నాతో కలిసిన వ్యక్తి, బాగా పనిచేసిన వ్యక్తిని నా జీవితంలో ఎప్పుడూ వదులుకోనని మరొకసారి మీ అందరికి హామీ ఇస్తున్నా.
ఇక్కడ ఎంఆర్పిఎస్ ఉన్నారు తమ్ముళ్ళు, ఎంఆర్పిఎస్ అంతా మాదిగ కాలనీకి వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, ఎస్సీలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, A B C D వర్గీకరణ తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మళ్ళీ ఏబిసిడి వర్గీకరణ తేబోయే పార్టీ ఎన్డీఏ. సిద్ధమా మాదిగలను అడుగుతున్నా, సిద్ధమా మాదిగలను అడుగుతున్నా, వెళ్తారా ఇంటింటికి? సమయం లేదు మిత్రమా, తొందరగా వెళ్ళి అందరికీ నా మాట మీద చెప్పండి. కృష్ణ మాదిగ కూడా వచ్చి రేపటి నుంచి ప్రచారం చేస్తాడు. ప్రతి ఒక్క మాదిగా తెలుగుదేశానికే ఓటేయాలి. మాలలకు కూడా అన్యాయం చేయం. జిల్లా వారీగా కేటగరైజేషన్ చేస్తాం. మాల మాదిగలకు సమానమైన న్యాయం, సమన్యాయం చేసే బాధ్యత నాదని మా మాదిగలకు కూడా హామీ ఇస్తున్నా. వస్తాను. ఇప్పుడు ఇది కాకుండా నేను ఇక్కడికి వచ్చినప్పుడు రాయలసీమలో బలిజలకు కూడా న్యాయం చేసింది కూటమి. రాయలసీమలో బలిజలు ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? వైఎస్ఆర్ ఒక్క సీట్ ఇచ్చారా? ఇచ్చారా అని అడుగుతున్నా. తిరుపతి జనసేన బలిజాకిచ్చాం, రాజంపేట తెలుగుదేశం బలిజకిచ్చాం. ఎవరు సామాజిక న్యాయం చేస్తున్నారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇక్కడుండే బలిజలు కూడా ఆలోచించండి, మీ ఓటు ఎవరికెయ్యాలి? ఎవరికెయ్యాలి? కూటమికి వెయ్యాలి. శబరికి ఎంపీ ఓటు వేయాలి, ఎమ్మెల్యే ఓటు సూర్యప్రకాష్ రెడ్డికి వెయ్యాలి. అర్థమైందా? ఇప్పుడు బీసీల ఓట్లన్నీ వీళ్ళకే పడాలి, మాదిగ ఓట్లు పడాలి, రెడ్ల ఓట్లు పడాలి, బలిజ ఓట్లు కూడా ఇక్కడే పడాలి. వయసులు కూడా చెప్తున్నా, కర్నూలు ఎవరికి ఇచ్చాం? భరత్కి ఇచ్చాం ఒక వయస్సుకి.
తమ్ముళ్ళు, మళ్ళా మీ వ్యాపారాలు జరగాలంటే కూటమి రావాలి, అవునా కాదా? లేకపోతే మళ్ళా దుర్మార్గులు వస్తే నెల నెల కప్పం కట్టే పరిస్థితి వస్తుంది. మీరు వ్యాపారాలు మీకోసరం కాదు, వాళ్ళ కోసం వ్యాపారాలు చేసే పరిస్థితి వస్తుంది. మీకు శాంతి భద్రతలు ఉండవని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు మా ఆడబిడ్డలకు ఒకటి హామీ ఇస్తున్నా. నేను ఎప్పుడు కూడా ఆడబిడ్డల పక్షపాతిని. చరిత్ర ఒక్కసారి నెమరేసుకోండి. ఏం చేసినా తెలుగుదేశమే మీకు చేసింది. తెలుగుదేశం మీకు పుట్టిల్లు అవునా కాదా తల్లి అని అడుగుతున్నా. అవునంటే ఆడబిడ్డలు చేలు పైకెత్తండి. ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు గారు, అవునా? చెల్లికి ఆస్తి ఇవ్వకుండా ఆస్తి ఇవ్వకుండా ఎగ్గొట్టిన వాడు సైకో, అవునా కాదా? ఇచ్చాడా ఆస్తిలో హక్కు? అలాంటి అన్న కావాలా మీకు? తల్లికి అన్నం పెట్టాడా? పెట్టని వాడు మీకు కావాలా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. నేను అందుకే మళ్ళా మీ అందరికీ హామీ ఇస్తున్నా. డ్వాక్రా సంఘాలు పెట్టాం, ఉద్యోగాల్లో కాలేజీల్లో ఆ రోజు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చాం. ఈ రోజు హామీ ఇస్తున్నా, ఏదైతే మహాశక్తి అనే కార్యక్రమం కింద ఈ రోజు మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, నాలుగు కార్యక్రమాలు తీసుకుంటున్నాను. ఈ నాలుగు కార్యక్రమాలు మీరు చూస్తే, ఒకటి ఆడబిడ్డ నిధి. ఒక్కొక్క ఆడబిడ్డకి నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లకు తొంభై వేలు, ముగ్గురుంటే మీ ఇంటికి రెండు లక్షల డెబ్బై వేలు పంపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, ఎవరైతే కొన్ని ఆడబిడ్డలకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి చదువు కింద వందనం కింద పదహైదు వేలు ఇస్తా. ఇద్దరు ఆడబిడ్డలుంటే ముప్పై వేలు ఇస్తా, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తా, నలుగురుంటే అరవై వేలు ఇస్తా. ఏ తల్లి ఏ తండ్రి కూడా పిల్లల్ని చదివించాలంటే సందిగ్ధం లేకుండా అందరినీ చదివించే బాధ్యత నాది, ఓట్లేసే బాధ్యత మీదని మా ఆడబిడ్డలు కోరుకుంటున్నా. మూడోది, నేనే దీపం పెట్టాను, దీపాన్ని ఆర్పేశారు. ఇప్పుడు హామీ ఇస్తున్నా, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా మీకు.
నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. నేనే డ్రైవర్ని, చంద్రన్నే మీ డ్రైవర్, అభివృద్ధికి మంచి డ్రైవర్ని. మా ఆడబిడ్డల్ని సురక్షితంగా తీసుకెళ్లి మళ్లీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాదని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఈ నాలుగు కాకుండా నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను. నేను ఒక కార్యక్రమం మీకు ఇస్తున్నా. ఆ కార్యక్రమం ద్వారా మీరు ఒక్కసారి ఆలోచిస్తే డ్వాక్రా సంఘాలకు గాని మహిళలు గాని లక్షాధికారులు చేసే బాధ్యత నాది. డబ్బులు ఇవ్వడమే కాదు, చేపనివ్వడమే కాదు, చేపను పట్టుకునే విధానం కూడా నేర్పిస్తారని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. దీనికి డ్వాక్రా సంఘాలకి పది లక్షలు రుణాలు ఇప్పించి, వడ్డీ లేని రుణాలు ఇప్పించి, మీకు నైపుణ్యాన్ని పెంచి డబ్బులు సంపాదించే మార్గం నేర్పిస్తా. మా ఆడబిడ్డల్ని ప్రతి ఒక్క ఇంటికి ఒక ఆర్థిక మంత్రిగా చేస్తారని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. డబ్బులు మీ దగ్గరుంటే, బీరువా తాళం మీ దగ్గరుంటే మా తమ్ముళ్ళు మీరు చెప్పిన మాటలన్నీ వింటారు. అవునా కాదా? అన్నిటికీ కీలకం డబ్బులు. ఆ డబ్బులు సంపాదించే కిటుకు, ఆ తెలివితేటలు మా ఆడబిడ్డలకే నేర్పిస్తా, మా మగవాళ్ళకు నేర్పిస్తారు. కానీ ఓసారి వీళ్ళకి ఎక్కువ పనులున్నాయి, సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకోవాలి, సమయం తగ్గిపోతుంది. మా ఆడబిడ్డలైతే నిష్ఠగా పనిచేస్తారు. అవునా కాదా? అందరూ ఒప్పుకుంటున్నారా? ఇదే కాదు, డోన్ అంటానే ఇక్కడ ముస్లింలు ఉన్నారు. డ్రామాల రాయుడు వచ్చి రహస్యంగా మీ చెవులు మీ చెవుల్లో చెప్తున్నాడు, నేను వస్తే బీజేపీ మేము కలిశాం కాబట్టి మసీదులు కూల్చేస్తామని. ఏం తమ్ముళ్ళు చెప్తున్నారా లేదా? మసీదులు కట్టింది ఎవరు తమ్ముళ్ళు? ఎవరు కట్టారు మసీదులు? మసీదులు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉర్దూను రెండో భాష చేసిన party Telugu Desam party. Urdu university రెండు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుకాన్ మకాన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుల్హాన్ ఇచ్చిన పార్టీ ఎవరిచ్చారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమమ్మా ఎవరిచ్చారు దుల్హాన్? ముస్లింల ఆడబిడ్డల పెళ్లిళ్ళకి యాభై వేల ఆర్థిక